హ్మ్.
సమాధానం చెప్తుంటారు. ఇప్పుడు పాత పద్ధతి కాదు అది.
హ్మ్.
మనం అన్నీ ఎతికాక మాట్లాడాలన్న రోజులు పోయినాయి.
లేవా?
ముందు మాట్లాడాక వాళ్ళ మాటల్లో నుంచి ఆధారాలు తీసుకుంటారు.
హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా జగన్ని ఈ కేసులో జైల్లో పెట్టేటందుకు ఒకే ఒక్క దోబూచులాట నడుస్తుంది. వీళ్ళు ఈడీ చేతన కేంద్రం చేత అరెస్ట్ చేయించి జైల్లో పెట్టించాలని చూస్తున్నారు.
హ్మ్.
వాళ్ళు అదేదో మీరే పెట్టుకోండి అని చెప్తున్నారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో జగన్మోహన్ రెడ్డి ఎట్లయితే కేంద్రం మీద ఒత్తిడి తెస్తే వాళ్ళు మీరే చావండి అని చెప్పి మిగతా వాళ్ళని అరెస్టులు ఈడీ చేసింది, చంద్రబాబు తప్ప మిగతా వాళ్ళందరి మీద.
అంటే ఇందులో హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇందులో కూడా అదే జరగచ్చు.
అంటే ఇప్పుడు
ఈడీ ఇన్వాల్వ్ అయ్యి మిగతా వాళ్ళని అరెస్ట్ చేస్తుంది.
ఆహా!
మెయిన్ జగన్మోహన్ రెడ్డి అరెస్టు తెలుగుదేశం ప్రభుత్వం చెయ్యొచ్చు.
హ్మ్. అంటే ఇప్పుడు సిట్ విచారణ అయిపోతే నెక్స్ట్ ఈడీ ఎంటర్ అయిపోద్దా దీంట్లోకి?
అలా ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ
హుహు. హ్మ్.
సంథింగ్ ఏదో నడవబోతుంది. అయితే ఇప్పుడేనా అంటే కొంత టైం తీసుకోవచ్చు, ఒక ఏడాది ఏడాదిన్నర అట్లాగా.
హ్మ్. సార్ jagan హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, అంటే మొన్న మధ్యన జగన్మోహన్ రెడ్డి గారి మాటలు చూస్తే అప్పుడు ఎవరు ఈ జత్వానీ కేసులో, సన్నీనటి జత్వానీ కేసులో అప్పుడు కూడా ఆయనకి ఏం తెలియదు అన్నట్టే మాట్లాడారు. ఆ కుక్కల విద్యాసాగర్ అసలు జత్వానీ ఎవరు, ఎవరో ముంబై నట్ అంట ఏదో అంట అనేది. అలాగే ఇప్పుడు కూడా ఓకే, మరి కసిరెడ్డి ఎవరు తెలియదని ఆయన అనలేదు, కానీ అసలు ఇంత కింద ఇంత వ్యవహారం జరుగుతుందని jagan కి తెలిసే జరిగిందా, లేదంటే మొన్న విజయసాయి రెడ్డి గారు అన్నట్టు ఒక కోటరీలోనే ఇదంతా జరిగి చివరికి ఏమన్నా రేపు పొద్దున్న jagan మెడకి చుట్టుకునే వరకు వెళ్ళే అవకాశం ఉందా?
ఇప్పుడు ఇందులో సింపుల్ లాజిక్ అండి, jagan కే డబ్బులు వెళ్తే వీళ్ళ దగ్గర డబ్బులు ఉండవు.